హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, ఈరోజైతే నేను ఒక వీడియో అయితే చేసి చూపిస్తున్నానండి మీకు. ఐటమ్ అంతా కూడా మనకి nine to two antique item అయితే నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు ఉగాది వస్తుంది కదండి, ఉగాదికి అని చెప్పేసి నేను ఒక సెట్ తీసుకున్నానండి. ఉగాదికి సంబంధించిన ఐటమ్ అంతా కూడాని. మీ దగ్గర కూడా ఈ సిల్వర్ ఐటమ్ నేను చూపించిన ఐటమ్ అంతా ఉంటే మీరు ఇలా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. దానికోసం అని చెప్పేసి మీకు చెప్తున్నాను. చూడండి, నేను ఒక్కొక్కటి కూడా చూపిస్తున్నాను. ఇది పూజా ప్లేట్ అండి. ఇది యాంటిక్ వస్తుంది, యాంటిక్ సిల్వర్ అన్నమాట. ఇదంతా కూడా బ్లాక్ పాలిష్ వస్తుంది, డిజైన్తో లత అంతా వచ్చి చాలా బాగుంటుంది అన్నమాట అండి. వెయిట్ కూడా ఎక్కువే మనకి, ఇది సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అన్నమాట. ఇది వెయిట్ వచ్చి కేజీకి కొంచెం తక్కువ, ముప్పావు కేజీ అన్నమాట అండి. ఇది చూసారా ఎంత బాగుందో. ఇలా ఇప్పుడు రేటుకి అయితే మనకి ఇది ఒక ఎయిటీ థౌజండ్ అలా ఉంటుందండి. ఎయిటీ థౌజండ్ పైనే ఉంటుందండి ఇది. అదంతా కూడా చూసారా ఎంత మధ్యలో ఇలా పద్మంలో వచ్చి ఫ్లవర్ డిజైన్ అండి. చాలా బాగుంటుందండి ఈ ప్లేట్ అయితే. ఇందులో మనకి వెయిట్లు కూడా ఉంటాయి. మనకి ఒకవేళ ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా ఆర్డర్ మీద అయితే మనం చేయించుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుందండి ప్లేట్ అయితేనే. ఇలాంటి ప్లేట్ ఒకటి పూజా ప్లేట్ ఉంటే సరిపోద్ది అన్నమాట మనకి, చాలా బాగుంటుంది. ఇందులో అన్నీ కూడా సెట్ చేసుకోవడానికి మనం ఒక పీఠం పెట్టి సెట్ చేసుకుంటాం కదా, అలాగే కూడా మనకి ఈ ప్లేట్లో సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే కొంచెం లోతు ఉన్నది కదండి ఇది, దానికోసం అని చెప్పేసి మీకు చెప్తున్నాను అనమాట. బాగుంటుందండి ఇది వచ్చి. పీఠం పెట్టుకుని మనం దేవుడిని ఎలాగైతే సెట్ చేసుకుంటామో అలాగే మనకి పళ్ళెంలో నేను దేవుడిని అయితే మీకు సెట్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం అంతా కూడా మనకి ఉగాదికి ఎలాగా పెట్టుకోవాలో అన్నీ కూడా నేను పెట్టి చూపిస్తాను. చూసారండి, ఒక లక్ష్మీదేవి విగ్రహం అయితే నేను పెడుతున్నానండి. ఇది చూసారు, ఇది కూడా మనకి యాంటిక్ సిల్వర్ వస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి ఒక ఫోర్ థౌజండ్ అలా పడుతుందండి ఇది. ఈ వెయిట్ వచ్చి ఇదంటే కొంచెం మనకి antique ninety two item, triple nine item కదండి, దానివల్ల కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఒక ఫోర్ థౌజండ్ అలా పడుతుందండి ఆ విగ్రహం వచ్చి. ఎందుకంటే మొత్తం యాంటిక్ అంతా పెడితే మనకి ఒక లుక్ వస్తుంది కదండి, దానికోసమని నేను యాంటిక్ అయితే తీసుకున్నాను అనమాట ఐటము. చూసారండి, ఇవి ఏనుగులు అన్నమాట. ఇవి ఇవి థర్టీ టూ గ్రామ్స్ అండి ఒక్కొక్కటి కూడా పీస్ వచ్చి, అంటే ఆరు వేలు అలా పడుతుందండి. ఇందులో చిన్న సైజు ఉంటాయి, ఇంకా పెద్ద సైజు ఉంటాయి. నేను నార్మల్గా మీకు చూపించడానికి అని చెప్పేసి నేను ఈ ఏనుగులను అయితే నేను చూపిస్తున్నాను అనమాట. చూసారండి, స్టోన్ అది వచ్చి ఎలిఫెంట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా లక్ష్మీదేవి దగ్గర మామూలుగా మనం సింగిల్ లక్ష్మీదేవి కాకుండా ఇలా ఎలిఫెంట్స్తో మనం ఇలా డెకరేషన్ చేసినట్టయితే చాలా బాగుంటుంది అన్నమాట. అమ్మవారికి పక్క పక్కన పెడితే చాలా బాగుంటాయండి ఏనుగులు. ఇదిగోండి, అలాగే మామిడాకులు మాట అండి, రియల్ మామిడాకులాగానే ఉంటాయండి సేమ్. మనం ఒక్కొక్క మూడు మూడేసి ఇలాగ గుత్తులు తీసుకుని మనం ఎలా అయితే పూజకి పెట్టుకుంటామో కట్టుకుంటామో గుమ్మాలు అదిని, అలాగా నేను ఒక కొన్ని మామిడాకులు అయితే తీసుకున్నానండి. ఈ మామిడాకు ఒక్కొక్కటి వచ్చి మనకి త్రీ గ్రామ్స్ పడుతుందన్నమాట.
ఒక్కొక్కటి వచ్చి త్రీ గ్రామ్స్. అలా మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అంటే మన పూజ మందిరానికి ఎన్ని పడతాయో అన్నీ తీసుకోవచ్చు అండి. నేను ఇలాగా లక్ష్మీదేవి పక్కనే సరికొకటి ఇలా పక్క పక్కనే ఇలా పెడుతున్నాను అనమాట అండి. ఆ ఏనుగు దగ్గర ఒకటి, ఏనుగు దగ్గర ఒకటిని. తర్వాత నేనైతే ఇలాగా మందిరానికి మనం ఎలాగో కడతాం కదండి, అలా నేను ఈ పీఠానికి చుట్టూరు కూడా నేను మామిడాకులు అయితే కట్టినట్టుగా పెట్టి చూపిస్తున్నాను అనమాట అండి. మొత్తం అన్నీ కూడా నేను చుట్టూ కూడా పెట్టానండి. చూసారా, మామిడాకులతో ఇలా ప్లేటు మొత్తం అంతా కూడా మనకి ఇలా పెట్టానమాట. చుట్టూ వెంపలు అంతా వచ్చాయన్నమాట అండి. ఇవి చాలా బాగుంటాయండి ఇలాగా ఈ మామిడాకులతో పెట్టుకుంటే. మొత్తం మనం సిల్వర్ అంతా పెట్టుకున్నప్పుడు ఇలా మామిడాకులు పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇలాగే ఒక నేను లక్ష్మీదేవిని అయితే, అదేంటి లక్ష్మీదేవి అంటే ఆవు దూడ లక్ష్మీదేవి కదండి, అలాగే ఒక ఆవు దూడనైతే నేను పెడుతున్నానండి. ఇప్పుడైతే ఆవు దూడని ప్రతి ఒక్క పూజకి కూడా మనకి ఆవు దూడ అయితే పెట్టుకుంటున్నారన్నమాట. దానికోసమని నేను ఒక ఆవు దూడని పెట్టాను అనమాట అండి. ఇదిగో చూసారండి, తమలపాకు రియల్గా మనకి వక్కతో వస్తుంది అన్నమాట, ఆకు వక్కతో వస్తాయి. ఇలా మనకి ఒక అరటిపళ్ళు వస్తాయన్నమాట అండి. ఇది వచ్చి అరటిపండు సింగిల్ సింగిల్ కూడా ఉంటే ఒక్కొక్కటి వచ్చి టూ గ్రామ్స్ ఉంటుందండి. ఇది ఇలా నేను ఒక సిక్స్ తీసుకున్నాను. ఆ ఆకు వచ్చి టెన్ గ్రామ్స్ మాట అండి. ఈ నేను కొబ్బరికాయ పెడుతున్నాను కదండి, అది వచ్చి త్రీ గ్రామ్స్ మాట. త్రీ గ్రామ్స్ అంటే మనకి ఇప్పుడు ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుందండి. బాగా చిన్న సైజు మాట అండి ఇది. చూసారండి, మొత్తం అంతా కూడా నేను అలా పెట్టిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తుంది కదండి. ఇదిగోండి, అలాగే చెరుగ్గడలు, మనకి ఉగాది అంటే తప్పకుండా చెరుగ్గడలు పెట్టుకుంటాం కదండి. అలా నేను రియల్గా ఉంటుంది అన్నట్టుగా నేను ఒక రెండు చెరుగ్గడలు అయితే తీసుకున్నాను. ఇవి అయితే టెన్ గ్రామ్స్ మాత్రమేనండి ఈ చెరుగ్గడలు. ఇందులో మనకి fifty grams, seventy grams, hundred grams వరకు కూడా మనకి చెరుగ్గడలు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకున్న అయితే టెన్ గ్రామ్స్ మాట. టెన్ గ్రామ్స్ అంటే మనకి థౌజండ్ రూపీస్ అండి. గ్రామ్ చెప్పినప్పుడు మనకి రేట్ కూడా మెన్షన్ చేయమని అదే చెప్పమని చెప్తున్నారండి మన సబ్స్క్రైబర్లు అయితే. నేను రేట్ అయితే చెప్తున్నానండి. తులం వచ్చి మనకి థౌజండ్ రూపీస్ ఉన్నదండి, వన్ ఆర్ టూ రూపీస్ ఉంది. దాన్ని బట్టి మనకి ఎంత అన్నా తెలిసిపోద్ది. అందుకే నేను ఓన్లీ వెయిట్ మాత్రం అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు పెట్టాను కదండి గౌరీదేవి, మనకి లక్ష్మీదేవితో సమానం కదండి. గౌరీదేవి అంటే లక్ష్మీదేవే కదా, దానికోసమని నేను గౌరీదేవిని కూడా పెట్టాను అనమాట. ట్వంటీ గ్రామ్స్ అండి అది. అలా పాదాలు పాదాలు కూడా పెడుతున్నానండి నేను. ఇప్పుడు ఇలాగ ఉగాదికి అమ్మవారి పాదాలు ఇలాగా ఇదిగోండి, ఇది శ్రీవారి పాదాలు అన్నమాట అండి. ఇలా రెండు పాదాలు కూడా పెట్టి పూజ అయితే చేసుకుంటారంట. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు అయితే చాలామంది అయితే తీసుకెళ్లారండి. దానికోసమని మీకు కొంచెం తెలియని వాళ్ళు అంటే తెలిసిన వాళ్ళకైతే కాదండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇప్పుడు పాదాలు కూడా పెట్టుకుంటే మంచిదంటండి, అందుకని నేను పాదాలను కూడా పెట్టి చూపిస్తున్నాను. ఆ శ్రీవారి పాదాలు వచ్చండి ఫిఫ్టీన్ గ్రామ్స్ మట్టండి అవి. ఆ ముందు వేరే పాదాలు చూపించాను కదా, అవి వచ్చి టెన్ గ్రామ్స్ మట్టండి. ఈ తులసి కోట చూసారు కదండి, ట్వెల్వ్ గ్రామ్స్ మట్టండి ఇది. తులసి కోట కూడా మనకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చేసి చూపించాను కదండి.
దాంట్లో కూడా నేను తులసి కోట కోసం అయితే మీకు చెప్పాను. ఇదిగోండి లక్ష్మీ దీపాలు మాట అండి ఇవి. ఇవి కూడా యాంటిక్కే వస్తాయి. ఈ లక్ష్మీ దీపాలు కూడా మనకి ఇలాగా ఈ ప్లేట్లో అయితే సెట్ చేసేసుకోవచ్చు అన్నమాట. చూసారండి, కొంచెం వెయిట్ అయితే ఎక్కువ ఉంటాయండి, కానీ చాలా క్లియర్గా ఉంటాయన్నమాట అండి. క్లియర్గా కనిపిస్తే మొత్తం అంతా ఫేస్ కానీ ఇలా పక్కన అమ్మవారు ఇలా ఏనుగులతో గజలక్ష్మి మాట అండి. చాలా నీట్గా కనిపిస్తుందండి ఇదైతేని. కొంచెం వెయిట్ ఎక్కువ మాట అండి. అంటే ఒక్కొక్కటి వచ్చి మనకి వెయిట్ ఎయిటీ గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో చూడండి. చుట్టూ కూడా లత వచ్చి అంతా కూడా చాలా బాగుంటుందండి. అంటే నేను ఇది వరకు చూపించిన ఇవైతే వేరేనండి, ఈ వేరేమంట. చాలా బాగుంది. ఈ ప్లేట్కి ఇలా ఈ దీపాలు అయితే సెట్ అవుతుందని చెప్పేసి నేను ఈ దీపాలు అయితే పెట్టానండి. అలాగే మీకు ఒక విషయం అండి, ఇప్పుడు మనకి ఉగాది అయితే సండే వచ్చింది కదండి. అలా మీ దగ్గర సూర్యనారాయణమూర్తి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. నేను పెట్టలేదు, నేను వీడియో చేసిన తర్వాత నాకు ఐడియా అయితే వచ్చిందండి. మన దగ్గర అయితే సూర్యనారాయణమూర్తి కూడా విగ్రహాలు ఉంటాయి. మీరు ఆదివారం కాబట్టి ఆ రోజు ఒక సూర్యనారాయణమూర్తి విగ్రహం ఉంటే పెట్టుకుంటే మంచిదండి. ఇప్పుడు పెట్టాను కదండి నేను డ్రై ఫ్రూట్స్ మాట. ఇందులో అన్నీ ఉంటాయండి. యాపిల్, గుమ్మడి పండు, మామిడికాయ, ఇంకా ఇందులో బెల్లం మొక్క అన్నీ ఉంటాయండి. జీడిపప్పు, బాదం పప్పు అన్నీ ఉంటాయన్నమాట ఇందులో. ఇవైతే అన్నీ కూడా మనకి ఇలా కొన్ని అన్నీ మీకు డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా దేవుడి దగ్గర అయితే పెట్టి చూపించానండి మీకు, చూడండి.
ఇవి వచ్చి ఫ్లవర్స్ మాట. ఇదిగోండి నేను ఒక బౌల్లో అయితే ఫ్లవర్స్ తీసుకుని ఫ్లవర్స్ కూడా వేస్తున్నానండి. ఫ్లవర్స్ ఎలాగ మన దగ్గర దేవుడి దగ్గర ఫ్లవర్స్ పెట్టుకుంటాం కదా, అలా నేను ఫ్లవర్స్ కూడా పెడుతున్నాను. ఇదిగోండి తర్వాత కాయిన్స్ మాట అండి. ఈ క్రా మనకు ఒక కాయిన్ వచ్చి ఇది వన్ గ్రామ్ మాట అండి. ఈ కాయిన్స్ కూడా పెడుతున్నాను. మనకి ఇలా దేవుడి దగ్గర కాయిన్స్ పెట్టుకుంటే ఇలా మంచిది కదండి, లక్ష్మీదేవి కదా, దానికోసం అని చెప్పేసి నేను కాయిన్స్ కూడా పెడుతున్నాను అనమాట. ఇదిగోండి ఒక బౌల్లో తీసుకున్నాను. ఒక్కొక్కటి గ్రామ్ వస్తుంది అన్నమాట. ఆ బౌల్ కూడా లీఫ్ బౌల్ అండి అది. అది థర్టీ గ్రామ్స్ మాట అండి. అంటే మూడు వేల రెండు వందలు అలా పడుతుంది అన్నమాట అండి ఆ బౌల్ వచ్చి. ఇవి చూసారండి, ఇది ప్రసాదం బౌల్స్ మాట అండి. ఇవి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి హంస బౌల్స్. ఇందులో ప్రసాదం పెట్టుకోవచ్చు మనకి దేవుడి దగ్గర, చాలా బాగుంటుందండి. కొంచెం న్యూ లుక్ కనిపిస్తుంది అన్నమాట, కొత్తగా కనిపిస్తుంది. ఇలాగా హంసలుండి బాగుంటుందండి. ఇందులో ప్రసాదం పెట్టుకుని మన దేవుడి దగ్గర సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట బౌల్స్ అయితేనండి. అలా నేను ఒక రెండు బౌల్స్ తీసుకున్నాను చూడండి, పక్క పక్కనే పెడుతున్నాను. ఇలా మన చుట్టూరు కూడా సెట్ చేసుకుంటే.